ఆ సత్వగుణం యొక్క భావము ఆనందము, సంతృప్తి, జ్ఞానము, ఆధిక్యత. ఆ వీళ్ళు అదే చెప్పుకున్నాం కదా, మంచి జ్ఞానం కలిగి ఉంటారు. అయితే ఇతరుల కంటే మేము గొప్ప వాళ్ళమని భావిస్తూ ఉంటారు. పాప పాపాత్మకమైన పాపాత్మకమైన పనులు చేయరండి వీళ్ళు సత్వగుణంలో ఉండేవారు. పుణ్య పుణ్యకార్యాలు చేస్తూ ఉంటారు. ఫలితం పుణ్యం వస్తుంది కాబట్టి పుణ్యం కూడా బంధిస్తుంది. వీళ్ళు రజోగుణంలో ఉండే వాళ్ళు కోరికలతో కార్య కోరికలతో కార్యాలు చేస్తూ ఉంటారండి. ఫలప్రదం ఫలప్రదమైన కార్యకలాపాల పట్ల వీళ్ళకు మమకారం ఉంటుంది. కోరిక మమకారం యొక్క బంధనాలు వీటిని బంధించి ఉంచుతాయి. కోరికలు మరియు తీవ్రమైన కోరికలు ఈ లక్షణాలు అన్నమాట. మనకు జీవుని కోరిక లేకుండా పోదండి. కోరికలు ఉంటాయి, పవిత్రమైతాయండి. భక్తియుక్త సేవలో మన కోరికలు పవిత్రమైతాయి. కోరికలు లేకుండా జీవునికి ఉండరు, కానీ మన కోరికలు పవిత్రమైతాయి అన్నమాట భక్తియుక్త సేవలో. కానీ భౌతికమైన కోరికలు బంధిస్తాయి మనల్ని. ఆ ఎక్కువ అటాచ్మెంట్ కలిగి ఉంటారండి. గొప్ప మమకారము, ఫలప్రదమైన కార్యకలాపాలు, వాళ్ళ యొక్క కర్మల ద్వారా వాళ్ళు ఫలాలు కోరుకుంటారు. దానివల్ల వాళ్ళు కష్టాలు పొందుతారు అన్నమాట ఆ కార్యాల వలన. తమో గుణంలో వీళ్ళు చాలా పిచ్చితనంగా అంటే ఆ అజ్ఞానంతో ఉంటారు, బద్ధకంతో ఉంటారు, ఎక్కువ నిద్రపోతూ ఉంటారు. వీళ్ళు మాయలో పూర్తిగా ఏది నిజమో తెలుసుకోలేని స్థితిలో ఉంటారు. శరీరమే తామనే భావనలో ఉంటారు, అజ్ఞానంతో ఉంటారు. ఆ జడత్వం అంటే వాళ్ళు చురుకుగా ఉండారనమాట, చాలా తెలివి తక్కువగా ఉంటారు, మూర్ఖత్వం. దీని ఫలితం మూర్ఖత్వం అన్నమాట. ఇవి సత్వగుణము, రజోగుణము, తమో గుణం మనం ఎలా బంధిస్తున్నాయి, వాటి లక్షణాలు, వాటి ఫలితము ఈ పట్టికలో చూసాము. ఇవి ఈ భౌతిక జగత్తులో ఉన్న లోకాలండి. పద్నాలుగు లోకాలు చెప్తారు కదా. ఈ మధ్యలో ఆ భూలోకము, పైన భువర్లోకము, సువర్లోకము, మహర్లోకము, జనలోకము, తపోలోకము, సత్యలోకము. సత్యలోకము బ్రహ్మలోకం అండి. అక్కడ బ్రహ్మ ఉంటారు సత్యలోకంలో. ఆ దాని కింద ఈ లోకాలన్నీ, పైన లోకాలు, కింద లోకాలు అతల, వితల, సుతల, తలాతల, మహాతల, రసాతల, పాతాల. ఇవన్నీ హెల్లిష్. హెల్లిష్ అంటే నరకప్రాయమైనటువంటి నరకాలోకాలు, లోయర్ ప్లానెట్స్ తమోగుణం. మిడిల్ ప్లానెట్ ఆ ఇక్కడ మనం భూలోకంలో ఉన్నామండి. మంచిగా ఇప్పుడు దేవతలు కూడా ఈ కలియుగంలో భూలోకంలో జన్మ తీసుకొని హరే కృష్ణ మహామంత్రం చెప్పి వాళ్ళు వైకుంఠ లోకానికి వెళ్ళాలని కోరుకుంటారండి. ఆ చాలా ఉన్నతమైన అవకాశం వచ్చింది భూలోకంలో మానవ జన్మ అవకాశము. అందున శ్రీ చైతన్య మహాప్రభు ఆవిర్భవించిన ఈ కలియుగంలో మనకు